కాసేపట్లో విశాఖకి చేరుకోనున్నారు సీఎం chandrababu. మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎసెన్షియా ఫార్మా ప్రమాద బాధితులను పరామర్శించనున్నారు. మరోవైపు అచ్యుతాపురం ఫార్మా ప్రమాదంలో గాయపడ్డ నలుగురి ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆ నలుగురి ఆరోగ్యం మెరుగుపడుతుందో లేదో అనేది మరో ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కాసేపట్లో విశాఖకి చేరుకోనున్నారు సీఎం chandrababu. మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎసెన్షియా ఫార్మా ప్రమాద బాధితులను పరామర్శించనున్నారు. ప్రస్తుతం అక్కడున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. సాయి సుధీర్, చికిత్స పొందుతున్న వారి పరిస్థితి ఎలా ఉంది?
రోజా, అచ్యుతాపురం ప్రమాదానికి సంబంధించి చికిత్స పొందుతున్న వారు విశాఖ మెడికవర్ హాస్పిటల్లో ఏడుగురు చికిత్స పొందుతున్నారు. వారందరికీ సంబంధించి ప్రస్తుతానికైతే నలుగురు పరిస్థితి విషమంగానే ఉంది. మరొక ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నాయి కానీ ఏమీ చెప్పలేని సిచ్యువేషన్ అని అధికారులు చెప్తున్న సిచ్యువేషన్. దానికి సంబంధించి మరి కాసేపట్లోనే ఏపీ సీఎం chandrababu నాయుడు మెడికవర్ హాస్పిటల్కి రానున్నారు. స్వయంగా ఎవరైతే బాధితులతో మాట్లాడుతున్నారో వారి కుటుంబ సభ్యులతో మాట్లాడనున్నారు. ప్రమాదం ఏ విధంగా జరిగింది ఏంటి అని కూడా పూర్తి స్థాయిలో ఆరా తీయనున్నారు. ఇక్కడి నుంచి ఆయన మరి మరొక వన్ అవర్లో విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి మెడికవర్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ దాదాపు ఒక గంట సేపు రోగులతో కావచ్చు, అదేవిధంగా వారి బంధువులతో మాట్లాడతారు. ప్రమాదానికి గల కారణాలని వారికి స్వయంగా chandrababu నాయుడు తెలుసుకుని ఉన్నారు. మరొక వైపు ఇక్కడి నుంచి ఏదైతే నిన్న ప్రమాదం జరిగిందో అచ్యుతాపురం సంబంధించిన ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీకి స్వయంగా వెళ్ళనున్నారు. అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది ఏంటని కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఇప్పటికే జిల్లా ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఎంపీ సీఎం రమేష్ కూడా మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పేషెంట్లతో మాట్లాడారు. ఒకవేళ అత్యవసర పరిస్థితి ఏర్పడితే కనుక ఎవరైతే చికిత్స పొందుతున్నారో వారిని బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, ముంబై కానీ ఎక్కడికైనా తీసుకెళ్తాము, ఖచ్చితంగా వారికి బెటర్ ట్రీట్మెంట్ అందిస్తామని కూడా ఇప్పటికే సీఎం రమేష్ చెప్పిన సిచ్యువేషన్. మరొక వైపు ప్రమాదానికి సంబంధించి దాదాపు ప్రమాదం జరిగి ఇరవై నాలుగు గంటలు కావస్తున్నా కానీ కంపెనీ యాజమాన్యం ఇప్పటికీ ప్రభుత్వానికి టచ్లోకి రాలేదు. కేవలం కంపెనీకి చెందిన ఎంప్లాయీస్ మాత్రమే ప్రభుత్వంతో కావచ్చు, అదేవిధంగా అధికారులతో మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి కూడా సీఎం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని అధికారులు చెప్తున్న సిచ్యువేషన్. ఎందుకంటే ఇంత స్థాయిలో ఈ స్థాయిలో ప్రమాదం జరిగింది. దాదాపు పదిహేడు మంది అక్కడికక్కడే చనిపోయిన సిచ్యువేషన్. మరో ముప్పై ఐదు మంది అనకాపల్లి జిల్లా హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా విశాఖ జిల్లా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కానీ ఇప్పటి వరకు కంపెనీ యాజమాన్యం ప్రభుత్వానికి సరైన స్థాయిలో రెస్పాన్స్ అవ్వలేదని ఇటు ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కూడా చెప్తున్న సిచ్యువేషన్. ఎవరైతే చికిత్స చనిపోయిన మృతదేహాన్ని వారిని కేజీహెచ్ తరలించారో అక్కడ పోస్ట్ మార్టం చేయడానికి ఇటు అనకాపల్లి కావచ్చు, విశాఖ జిల్లాల కలెక్టర్లు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్స్గ్రేషియాపై ఒక స్పష్టత ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ స్థాయిలో తమకు ప్రాణ నష్టం జరిగింది, తమ కుటుంబాలను కోల్పోయాము, పెద్ద దిక్కును కోల్పోయాము కాబట్టి ఎక్స్గ్రేషియాపై ఒక స్పష్టత ఇస్తేనే కానీ తాము పోస్ట్ మార్టంకు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదని వాళ్ళు క్లారిటీగా చెప్పిన సిచ్యువేషన్. అంటే మొత్తం నిన్నటి నుంచి జరుగుతున్న సిచ్యువేషన్లో కంపెనీ యాజమాన్యం పూర్తి స్థాయిలో ఎక్కడ స్పందించలేదు. సరిగ్గా ప్రభుత్వానికి కావచ్చు, అదేవిధంగా అధికారులకు వాళ్ళు రియాక్షన్ అవ్వట్లేదని కూడా స్వయంగా అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. కాబట్టి మరి కాసేపట్లో A P C M Chandrababu Naidu airport నుంచి నేరుగా మెడికవర్ హాస్పిటల్కి వస్తారు. మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఏడుగురితో స్వయంగా మాట్లాడి ఇక్కడ నుంచి నేరుగా నిన్న ప్రమాదం జరిగింది అచ్యుతాపురం కంపెనీకి వెళ్ళి ప్రమాదం కనుక కారణాలు ఏంటి, ఏ విధంగా జరిగింది అనేది క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎవరైతే చనిపోయిన వారు కావచ్చు, అదేవిధంగా గాయపడ్డ వారి కుటుంబాలకు ఎటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, కంపెనీ నుంచి ఏ విధంగా ఎక్స్గ్రేషియా తీసుకోవాలని కూడా పూర్తి స్థాయిలో చర్చించనున్నారు. రోజా.